హాయ్, నేను మీ doctor Triveni, fertility consultant at Asian Hospitals and IVF centre, Narasaraopet. ఈ మధ్య మనకు తెలుసు అందరికీ YouTube knowledge, Instagram knowledge, general knowledge ఎక్కువ అయిపోయింది. మొన్న పేషెంట్ వచ్చారు, AMH ఆల్రెడీ సెల్ఫ్ చేయించుకొని వచ్చారు. అది ఆల్మోస్ట్ 0.8 0.9 ఉంది. నాకు ఇంకా పిల్లలు పుట్టరు అనేసి వాళ్ళ అత్త మామలు కూడా ఈమెకి ఇంకా పిల్లలు పుట్టరు అనేసి సింపుల్ AMH బట్టి డిసైడ్ అయిపోయి వచ్చారు. ఎంతవరకు నిజమో చూద్దాం. అసలు AMH అంటే ఏంటి? Anti Mullerian hormone. Anti Mullerian hormone అంటే ఏంటి? ఎగ్స్ నుండి వచ్చే హార్మోన్. జనరల్ గా ఎన్ని ఎగ్స్ ఉన్నాయి, ఎలా క్వాలిటీ ఉన్నది అన్నది చెప్తుంది. ఇదే కరెక్ట్ కాదు. ఏంటి అంటే ఒక్కొక్కసారి ల్యాబ్ వేరియేషన్స్ ఉంటాయి, ఒక్కొక్కసారి పేషెంట్ వేరియేషన్స్ ఉంటాయి. సో బెస్ట్ ఏంటి అంటే గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు డే 2 రోజు స్కాన్ చూస్తాం. ఆ స్కాన్ అప్పుడు అటు ఓవరీలో ఎన్ని ఎగ్స్, ఇటు ఓవరీలో ఎన్ని ఎగ్స్ సింపుల్ గా లెక్క పెట్టుకుంటాం. ఆ నెంబర్ ఆఫ్ ఎగ్స్ ని బట్టి ఆ ఎగ్ క్వాంటిటీ AFC అంటాం దీన్ని. ఈ AFC AMH అసలు కోరిలేట్ అవుతుందా లేదా అన్నది మోస్ట్ ఇంపార్టెంట్. ఒకవేళ కోరిలేట్ అవుతుంది, ఒకవేళ నిజంగానే తక్కువ ఉంది, అసలు మీకు పిల్లలు పుట్టరా అంటే అది కరెక్ట్ కాదు. ఎందుకు? మనకు ఫైనల్లీ కావాల్సింది ఒక ఎగ్. ఖచ్చితంగా మీ ఫర్టిలిటీ కన్సల్టెంట్ ఆ ఎగ్ క్వాలిటీకి ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, దానికి ఏ ట్రీట్మెంట్కి వెళ్తే మీకు పిల్లలు పుడతారు అన్నది ఖచ్చితంగా చెప్తారు. అనవసరమైన మీరే సర్చ్ చేసి దానికి డయాగ్నోసిస్లు, ట్రీట్మెంట్లు వెతుక్కోవద్దు. Thank you.